హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. A P వ్యాప్తంగా ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పొందుతూ ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, పెన్షన్దారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పెన్షన్ల పంపిణీని మరింత సరళతరం చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు నెలల పాటు వరుసగా పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలో ఆ మొత్తాన్ని ఒకేసారి చెల్లించాలని నిర్ణయించింది. ఈ మేరకు కూటమి ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న కుటుంబ యజమాని మరణిస్తే అతడి భార్యకు మరుసటి నెల నుంచే వితంతు పెన్షన్ను మంజూరు చేయాలన్నారు. కాగా ప్రస్తుతం పెన్షన్దారులు రెండు నెలల పెన్షన్ ఒకేసారి తీసుకునే అవకాశం ఉంది. ఏదైనా కారణాల వల్ల రెండు నెలల పెన్షన్ తీసుకోలేకపోతే మూడో నెలలకు ముందు రెండు నెలల పెన్షన్ చెల్లించేవారు కాదు. కానీ పెన్షన్దారుల కోసం కూటమి ప్రభుత్వం తాజాగా ఈ వెసులుబాటును కూడా కల్పించింది. ప్రభుత్వ తాజా నిర్ణయంతో మూడు నెలల పెన్షన్ను లబ్ధిదారులు ఒకేసారి తీసుకునే అవకాశం కలిగింది. ఇక కుటుంబ యజమాని మరణిస్తే అతడి పెన్షన్ రద్దవుతోంది. వృద్ధుడి భార్య వితంతు పెన్షన్ కోసం కొత్తగా దరఖాస్తు చేసుకోవాలి. తాజాగా ఈ నిబంధనను కూడా ప్రభుత్వం మార్చింది. పెన్షన్ తీసుకుంటున్న యజమాని మరణిస్తే మరుసటి నెల నుంచి వృద్ధుడి భార్యకు వితంతు పెన్షన్ మంజూరు చేసేలా వెసులుబాటు కల్పించింది. టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చిన తాజా నిర్ణయంతో పెన్షన్దారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే ఎన్డీఏ ప్రభుత్వం పెన్షన్లను పెంచింది. ప్రతి నెల మూడవ తేదీలోగా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ పూర్తి చేయడం కూడా జరుగుతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఈ పెన్షన్ అప్డేట్పై మీ అభిప్రాయం ఏంటి? పెంచిన పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తారు అనే వాటి గురించి నెక్స్ట్ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.